హాయ్ వ్యూవర్స్, నేను మీ dr askary MD Unani. నేను మగవాళ్లలో అంగస్తంభన సమస్యలకు, అలాగే సంతానలేమి సమస్య, శీఘ్రస్ఖలన సమస్య, సుఖ వ్యాధులు, అంగం సైజ్ పాడైపోయినా, చిన్నగైపోయినా, వంకరైపోయినా ఇవన్నిటికీ చూస్తానండి. Diabetic impotence, diabetic erectile dysfunction కూడా చూస్తానండి. ఇవాళ నా టాపిక్ వచ్చేసి ఏంటంటే STD, సెక్సువల్ ట్రాన్స్మిటెడ్ డిసీజెస్, అంటే సుఖ వ్యాధులు. అంటే పది మంది మగవాళ్ళ దగ్గర వెళ్ళే ఒక స్త్రీతో మనం సెక్స్ చేసినప్పుడు కొన్ని వ్యాధులు వస్తుంటాయండి. జెనిటల్ హెర్పిస్ సెక్స్తో సోకుతాయి ఇవి. సిఫిలిస్, గనేరియా, జెనిటల్ హెర్పిస్, పొరచర్మం బాగా పోవటం, ఇక్కడ పగిలిపోవటం, దాంట్లో నొప్పిగా రావటం, అంగం మాటి మాటికి ఇక్కడ సెక్స్ చేసినప్పుడు వల్ల దాంట్లో కొందరికి మూత్రంలో మంట, ఎక్కడి నుంచి కొంచెం పస్ రావటం, ఇవన్నీ జరుగుతుంటాయండి. మీకు ఇట్లాంటి లక్షణాలు ఉన్నా, మీరు ఎప్పుడు సెక్స్ చేసినప్పుడల్లా మీకు బాధ కలిగించే, ఇబ్బంది కలిగించే కొన్ని ఇక్కడ కురుపులు రావటం, ఇక్కడ పొక్కుళ్ళు రావటం, పస్లాగా రావటం, వీర్యంలాగా రావటం, పొరచర్మం బాగా చితికిపోవటం, ఇవన్నీ ఉండి ఉంటే మీకు మాకు సంప్రదించండి. ఇట్లాంటి సుఖవ్యాధులు ఉన్నా కూడా యునాని మందులతో, వనమూలికతో, పచ్చి చెట్లతో, పచ్చి చెట్ల రసాలతో ఇన్ఫెక్షన్స్, బాడీలో ఉన్న ఇన్ఫెక్షన్స్ మొత్తం పోతాయి. మీరు మాతో సంప్రదించి ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. ఇట్లాంటి సమస్యలకు, అంగస్తంభన సమస్య అయినా, సుఖవ్యాధుల సమస్య అయినా, శీఘ్రస్ఖలన సమస్య ఉన్నా, అంగం పాడైపోయినా, సైజ్ పాడైపోయినా, మీ అన్ని సమస్యలకు చక్కటి పరిష్కారం ఉంటుందండి. అప్పటి వరకు నాకు సెలవు. Doctor Askari MD Unani.